జీవితంలో మనం బయటకి చాలా ధైర్యంగా కనిపిస్తాం. కానీ లోపల మాత్రం ఒక చిన్న భయం, ఒక అనిశ్చితి మనల్ని నిద్రపోనివ్వదు. ఈరోజు మనం చూడబోయే పాత్ర కూడా అంతే. బయటకి గర్జించే సింహం, లోపల మాత్రం వణికిపోయిన మనిషి. అతడే Duryodhana. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం Duryodhana స్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ శ్లోకం చాలా చిన్నది, కానీ ఇందులో దాగియున్న మనోవిజ్ఞానం చాలా లోతైనది.
Duryodhana ఏమి చేశాడు? ముందుగా తన సైన్యాన్ని చూశాడు. తర్వాత పాండవుల సైన్యాన్ని చూశాడు. అస్త్రాలు లెక్కబెట్టాడు. సైనికుల సంఖ్య గమనించాడు. వ్యూహాలను పరిశీలించాడు. ఇది యుద్ధానికి సిద్ధమయ్యే వ్యక్తి చేసే పని. కాని ఇక్కడొక విచిత్రమంది. Duryodhana Bhishma ని వద్దకు వెళ్ళలేదు.
కౌరవుల సైన్యాధ్యక్షుడు ఎవరు? Bhishma. యుద్ధ వ్యూహాలు అడగాలంటే ముందుగా ఆయన దగ్గరకే వెళ్ళాలి. అలా కాకుండా Duryodhana నేరుగా Dronacharya ఉడి దగ్గరకు వెళ్ళాడు. ఎందుకు? ఇదే ఈ శ్లోకంలోని అసలైన రహస్యం.
Duryodhana కి Bhishma డి మీద అనుమానం. పాండవులు నా మనుమలు అని Bhishma ప్రకటించాడు. అంటే అతడు పూర్తి స్థాయిలో నిర్దాక్షిణ్యంగా యుద్ధం చేయకపోవచ్చు అనే భయం. కాని ద్రోణుడు అందరూ ఆయనకు శిష్యులే, నియమాలు లేవు, బంధాలు లేవు. అందుకే Duryodhana ద్రోణుడిని రెచ్చగొట్టాలనుకున్నాడు. అతని మనస్సులో ఒకే ప్రశ్న: తనను చంపడానికే పుట్టిన ధృష్టద్యుమ్నుడిపై ద్రోణుడు నిజంగా యుద్ధం చేస్తాడా?
ధృష్టద్యుమ్నుడు అగ్నిలో జన్మించాడు. లక్ష్యం ఒక్కటే, ద్రోణుని చంపడం. ఈ విషయం తెలిసినా కూడా ద్రోణుడు అతనికి అస్త్రవిద్య నేర్పించాడు. ఇది గురుత్వం, ఇది ధర్మం. కాని Duryodhana కి ఇది కనిపించలేదు. అతడికి కనిపించింది ఒక్కటే, తన ఓటమి, భయం.
మన జీవితాల్లో కూడా ఇలానే ఉంటుంది. మన దగ్గర శక్తి ఉంటుంది, సాధన ఉంటుంది, అవకాశాలుంటాయి. కానీ మనమే మనమీద నమ్మకం కోల్పోతాం. అప్పుడు మనం ఇతరుల్ని రెచ్చగొట్టాలని చూస్తాం, ఇతరులపై నిందవేస్తాం, మన భయాన్ని దాచడానికి శబ్దం పెంచుతాం. Duryodhana చేసింది ఇదే.
ఈ శ్లోకం మనకి చెప్పే సందేశం ఏమిటంటే, బయటికి ఎంత ధైర్యంగా కనిపించినా లోపల భయముంటే అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది. నిజమైన విజయం ఇతరులను రెచ్చగొట్టడంలో కాదు, మన భయాన్ని జయించడంలో ఉంది.
ఈరోజు మనం చూసింది Duryodhanaడి లోపలి భయం మరియు ఆ భయం అతడిని Dronacharya ఉడి దగ్గరకు ఎలా తీసుకెళ్ళిందో. కాని ఇక్కడితో కథ ఆగదు.
తదుపరి శ్లోకంలో Duryodhana తన అసలు ఉద్దేశాన్ని బయటపెడతాడు. దృష్టద్యుమ్ముడిని చూపిస్తూ Dronacharya ఉడిని మాటలతో గుచ్చుతాడు. తన భయాన్ని గర్వంగా మార్చే ప్రయత్నం చేస్తాడు. అదే భగవద్గీత మొదటి అధ్యాయం మూడవ శ్లోకం. Duryodhana ద్రోణుడికి ఏమి చెప్పాడు? ఆ మాటల వెనుక దాగిన కుటిల బుద్ధి ఏమిటి? ఈ శ్లోకం మన జీవితాలకు ఏం చెప్తుంది? ఇవి అన్నీ మన తదుపరి ఎపిసోడ్లో. ఈ గీతా సిరీస్ మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వివరణ మీ మనసుకు తాకితే ఒక లైక్ చేయండి. జై శ్రీకృష్ణ.